బుట్టాయిగూడెం మండలం ఇనుమూరు భూ వివాదంపై ప్రభుత్వ అధికారులు వ్యవహరించిన తీరును ఖండిస్తూ ఈ నెల 29వ తేదీన jangareddigudem ఆర్డీఓ కార్యాలయం, 30వ తేదీన ఏలూరు కలెక్టరేట్ వద్ద ధర్నా చేయనున్నట్లు తెలిపారు. ఏలూరు నందు నిర్వహించిన వివిధ పార్టీ రౌండ్ టేబుల్ సమావేశంలో పలువురు వక్తలు మాట్లాడారు. ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ అధ్యక్షత వహించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ రవి, కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు, సిపిఐ జిల్లా నాయకులు పుప్పాల కన్నబాబు, ఎంసీపీఐయు జిల్లా కార్యదర్శి Savanampudi Nagaraju, All India Lawyers Union జిల్లా నాయకులు కట్టా సత్యనారాయణ, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా నాయకులు కారం భాస్కర్, ఇనుమూరు గిరిజన భూ బాధితులు పొట్ట రామదుర్గ, తెల్లం బాలాజీ, సిపిఎం ఏలూరు నగర కార్యదర్శి పంపన రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
అసలు ఏజెన్సీ ఏరియాల సెటిల్మెంట్ ఆర్డర్లకి ప్రొటెక్షన్ ఇచ్చే అధికారం కూడా లేదు. కానీ ఎవరు ఇచ్చారు? ఇవ్వడానికి అధికారం లేదు, ఆర్డీఓ కూడా లేదు. కలెక్టర్ కూడా ఆలోచన చేసి తీసుకోవాలని ఉంది. కానీ వీటన్నిటిని తొంగలో తొక్కేసి ఆర్డీఓ గారు వ్యవహరిస్తున్నారు, ఎంఆర్ఓ గారు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు, ఎస్ఐ గారు అయితే ఏ చిన్న సాగు దొరికితే ఎక్కడ ఏ కేసు పెడతా ఉన్నట్లు ఆ రకంగా ఆయన వ్యవహరిస్తున్నారు. గిరిజనులపై దాడి చేయడం, పంటలు ధ్వంసం చేయడం, ఇవన్నీ ఏజెన్సీ ప్రాంతాల్లో పోలీసుల దగ్గరుండి ఆ రకం చేయడం కోనే రంగారావు కమిషన్లోనే చెప్పారు. డీజీపీ గారికి కూడా లేఖ ఇచ్చారు, వాళ్ళు కూడా వివరణ ఇచ్చారు. సివిల్ వివాదాలకు సంబంధించిన దాంట్లో పోలీసులు జోక్యం ఉండకూడదు. కానీ అక్కడ ఉన్నటువంటి తగాదాన్ని నివారించడానికి కోసం ప్రయత్నించారు. కానీ తగాదాన్ని ఎక్కువ పెట్టేలాగా వాళ్ళ మీద దాడులు చేశారు, ఈ రకం చేశారు. దీన్ని మనం ఖండిస్తూ రేపు జరిగేటువంటి 29వ తారీఖు ఆర్డీఓ కార్యాలయం దగ్గర, తదుపరి కలెక్టర్ దగ్గర జరిగేటువంటి కార్యక్రమానికి ఆదివాసులంతా ఆ రూపంలో పాల్గొని విజయవంతం చేసి ఏవైతే దాడి జరిగిన ప్రాంతానికి పరామర్శించడం కాదు, వాళ్ళకి న్యాయం చేయాలి, దాడి చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఈ సందర్భం కోరుతున్నాను.
23వ తేదీన బుట్టాయిగూడెం మండలం ఇనుమూరు గ్రామంలో ఉన్నటువంటి గిరిజనులపై పోలీసు, రెవెన్యూ అధికారులు వాళ్ళు వేసుకున్న పంటని ట్రాక్టర్తో దున్నించి భూస్వాములకు అనుకూలంగా వారిపై అడ్డొచ్చినటువంటి గిరిజనుల్ని దాడి చేసి కొట్టారు, గాయపరిచారు. మగ పోలీసులే గిరిజన మహిళలపై కూడా తీవ్రమైన దౌర్జన్యం చేశారు. కానీ చిత్రం ఏంటంటే ఇప్పుడు గిరిజనులే మాపై దాడి చేశారు, మమ్మల్ని కొట్టారు, గాయపరిచారు, హత్యా ప్రయత్నం చేశారు, ఆఖరికి మా దగ్గర ఉన్న బంగారం కూడా దోచుకున్నారనేటువంటి తప్పుడు కేసుల్ని ఎంఆర్ఓ గారే ఇంతవరకు బహుశా ఎంఆర్ఓ గారే స్వయంగా పిటిషన్ దారుగా ఉండుండరు. అలాంటిది ఎంఆర్ఓ గారే పిటిషన్ దారుగా ఉండి వాళ్ళపై అటెంప్ట్ మర్డర్ కేసులు కూడా పెట్టారు. అంటే బాధితుల్ని నేరస్తులుగా మార్చే పద్ధతిలో వ్యవహరిస్తూ ఉన్నారు. 1 of 70 schedule ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు చెందాల్సినటువంటి భూముల్ని, అవి ప్రభుత్వ ఏడబ్ల్యూడి భూములు, అవి అటవీ ప్రాంతంలో అత్యంత దట్టమైన అరణ్యంలో ఉన్నటువంటి భూములు. ఆ భూములు ఎక్కడో తూర్పుగోదావరి జిల్లా లేకపోతే రాజమండ్రిలో ఉన్నటువంటి వాళ్ళకి ఆ భూములు మావని చెప్పి క్లెయిమ్ చేసి భూస్వాములు పోలీసులకి రెవెన్యూ వాడికి డబ్బులు ఇస్తే వాటి కక్కుర్తిపడి ఈ రకంగా గిరిజనులపై తప్పుడు కేసులు పెట్టి దాడి చేసి పంటను కూడా ధ్వంసం చేశారు.
మరి ఇనుమునూరు అనే గ్రామంలో అతి దారుణంగా మరి ఏదైతే మరి మన గిరిజనులు సాగు చేస్తున్నటువంటి సుమారుగా 57 ఎకరాలు అన్నారు. 57 కుటుంబాల వాళ్ళు సాగు చేసుకుంటూ గత 40-50 ఏళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళు ఉంటే వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు వ్యవసాయం చేసుకుంటుంటే ఆ భూములు కూడా వేరే వాళ్ళకి మరి ఒక ఎంఆర్ఓ గారు యొక్క మ్యాజిస్ట్రేట్ పవర్స్ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు వచ్చి వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది చాలా దురదృష్టం. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ, ఎందుకంటే పేద ప్రజలకు అండగా ఉండాలి, పేద ప్రజలు చేసుకున్న భూముల్ని వాళ్ళకే ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి మనం అందరం కూడా అనుకుంటుంటే మరి ఈ ప్రభుత్వం మరి ఎందుకు ఇలాగా చూస్తుందో మరి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం స్పందించి ఖచ్చితంగా ఎంఆర్ఓ గారు మరి ఈ విధమైన చర్యలకు పాల్పడటం కూడా, ఎందుకంటే అమాయకులైనటువంటి గిరిజనుల మీద కేసులు పెట్టాలి మీరు, ఇంకా ఇంతకన్నా వేరే మార్గం లేదా? ఆ భూములను రక్షించుకోవడానికి, భూములు వేరే వాళ్ళు కట్టబెట్టడానికి మీరు చేస్తున్నటువంటి దానిలో భాగమే ఇదని నేను కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ.
బుట్టాయిగూడెం మండలం ఇనుమూరు గ్రామంలో గిరిజనులపై అక్రమ కేసులు బనాయించి పోలీసు యొక్క అరాచకత్వం, దాని తోడు రెవెన్యూ ఎంఆర్ఓ కలిసి ఒక కుమ్మక్కయ్యి గిరిజనులకి 50 సంవత్సరాలుగా చేసుకుంటున్న సాగుని వాళ్ళకు లేకోకుండా వాళ్ళు తాతల పిల్లల ముత్తాతల కాలంలో చేసుకునే వ్యవసాయాన్ని అడ్డు తగులుతూ ప్రభుత్వం యొక్క అండతో ఈ కూటమి ప్రభుత్వం నిరంకుశ పరిపాలన సాగించుతుంది. ధనవంతులకి అండగా గిరిజనులకి దళితులకి అండ లేకోకుండా వేధింపు చర్యలకి గురి సాగుతుంది. కనుక బుట్టాయిగూడెం మండలంలో గిరిజనులపై పెట్టిన కేసులు బేషరతుగా ఉపసంహరించుకోవాలి. ఈ అక్రమ కేసులు.